ఎంత నీచులో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకప్పుడు ఎక్కడికో పోయేవాళ్ళం, ఈరోజు విట్ కానీ ఎంఆర్ ఏఆర్ఎం ఎంఆర్ఎం కానీ ఎం ఏ కాలేజ్ ఏ యూనివర్సిటీ ఎస్ఆర్ఎం కానీ అమృత కానీ ఇంకా చాలా యూనివర్సిటీల్ని భారతదేశంలో ఉండే అన్ని యూనివర్సిటీకి తేవాలనుకున్నాను. టాప్ టెన్ యూనివర్సిటీలు, top ten high schools, top ten hospitals, ఏది చూసినా అమరావతి చిరునామాగా ఉండి తెలుగు జాతికి అంకితం చేయాలని నేను కలలుగంటే ఈ దుర్మార్గుడు వచ్చి మొత్తం విధ్వంసం చేశాడని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనం కట్టిన ఇండ్లకు రంగులేసుకున్నాడు కానీ దాన్ని పూర్తి లేకుండా పోయే పరిస్థితికి వచ్చాడు. నేను అందుకే ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా, మళ్ళీ ఈ యొక్క పొన్నూరు మీటింగ్ లో అనౌన్స్ చేస్తున్నా, అమరావతి మన రాజధాని. డెబ్బై రెండు రోజుల తర్వాత అమరావతికి పూర్వ వైభవం వస్తుంది. ఇది దేవతల రాజధాని. ఇలాంటి సైకోలు వచ్చి రాజధాని ఏమీ చెయ్యలేరు. అమరావతి మన రాజధానిగా ఉండాలా లేదా? ఇది ఐదు కోట్ల నినాదం, ఇది ఐదు కోట్ల ప్రజల యొక్క కోరిక. సాధిస్తావా లేదా? అందుకే కోరుతున్నా, ఇది తప్పకుండా సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ఫ్యాన్కి ఎన్ని రెక్కలున్నాయి? ఎన్ని రెక్కలున్నాయి? మూడు రెక్కలున్నాయి. ఒక రెక్క బాదుడే బాదుడి కింద ఉత్తరాంధ్ర వాళ్ళు పెరికేస్తారు. ఇంకొక రెక్కని విధ్వంసాల కింద రాయలసీమ వాళ్ళు ఇరగ్గొడతారు. కోస్టల్ ఆంధ్ర ఏవైతే హింసా రాజకీయాలు చేస్తున్నాడో దానిపైన ఆ రెక్కను మీరు కూడా రెగ్గొట్టేయాలి. మూడు రెక్కలు ఎరగొట్టి రెక్కలు లేని ఫ్యాన్ని రివర్స్ సీఎంకి ఇస్తే హ్యాపీగా తాడేపల్లి గూడెంలో కూర్చొని ప్యాలెస్ లో కూర్చొని ఆలోచిస్తా ఉంటాడు.